చాలామంది ఉన్నారు, తెలుగు వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ తెలుగు వాళ్ళు ఎవరున్నారు? మీరున్నారా? ఎ- ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
సార్ నేను రెండు సంవత్సరాలు అయ్యాయి సార్.
ఆ.
నేను ఇంతకుముందు రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన, ఈ సెకండ్ టైం రెండు వేల ఇరవై మూడులో వచ్చిన. రెండు వేల ఇరవై మూడు నుండి ఇక్కడనే ఉంటున్నా సార్.
ఆ.
చాలా బాధగా ఉంది, ఇంటికి వెళ్ళిపోవాలన్నా సార్. మా నిర్మల్ సార్, ఆదిలాబాద్ జిల్లా నిర్మల్.
ఉమ్. ఉమ్.
మా తమ్ముడు కరెంట్ ఆఫీస్లో ఐఏఈ ఇంజనీర్. నా పేరు జి శ్రీహరి, మా తమ్ముడి పేరు జి శ్రీకాంత్ చారి.
ఉమ్. ఓకే, ఎందుకు వచ్చారు ఇక్కడికి? ఎందుకు మిమ్మల్ని అడ్మిట్ చేసిర్రు ఈ సెంటర్లో?
సార్ సెకండ్ టైం ఎందుకు వచ్చానో నాకు తెలియదు సార్, కారణం నాకు తెలియదు, కారణం లేదు.
ఉమ్. ఉమ్.
డ్యూటీకి వెళ్ళి వచ్చి సోఫా సెట్లో వండుకున్నా తీసుకుని వచ్చిండ్రు.
ఓకే.
ఎందుకంటే నాకు ఏం తెలియదు, మీ తా నీకే గుర్తు, మీ తమ్ముడికే గుర్తు, వాళ్ళు ఫోన్ చేసారు, మేము తీసుకొచ్చినాం, మాకు అంతవరకు తెలుసు, మాకు కారణం ఏం తెలియదు అని అంటున్నారు.
ఉమ్.
ఏ కారణం లేకుండానే వచ్చాను సార్, నాకు అసలే తెలియదు సార్ కారణం.
ఉమ్. ఓకే, మిమ్మల్ని కొడుతుండేనా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఎవరన్నా?
ఇంతకుముందు గతంలో ఇక్కడ చెవు ఖరాబ్ అయిపోయింది, చెవి పోయింది
ఉమ్? ఎందుకు ఎందుకు చెవి ఎందుకు ఖరాబ్ అయింది?
సార్. చెప్తే మళ్ళీ మీరు ఇప్పుడు కొద్దిసేపు ఉంటారు, మళ్ళీ మీరు పోయిన తర్వాత మళ్ళీ మాకు ఇబ్బంది అవుతుంది,
అంటే భయపడుతున్నారా మీరు?
భయం వేస్తుంది.
ఎందుకు కొడితే చెప్పండి డైరెక్ట్, భయపడకండి. ఇంకా హాస్టల్ వేరే హాస్టల్లో కూడా మీ వాళ్ళు జాయిన్ చేస్తారు. ఇట్లా కొడితే కూడా మీ వాళ్ళు కూడా సహించరు కదా.
ఇంటికి వెళ్ళిపోతాం సార్, రెండు సంవత్సరాలు అయింది ఇక్కడ ఉండలేకపోతున్నాం, తట్టుకోలేకపోతున్నాం. ఇంటికి సేఫ్టీకి ఇంటికి
ఆ, కొడుతున్నారా మిమ్మల్ని అని అడుగుతున్నా, భయపడకుండా చెప్పండి.
భయం వేస్తుంది సార్. మీకు కొంచెం సేపు ఉండి వెళ్ళిపోతారు, మళ్ళీ మాకు భయం వేస్తుంది.
మళ్ళీ వస్తాం మేము, ఒకవేళ మళ్ళీ ఏమైనా జరిగితే మళ్ళీ వస్తాం. మిమ్మల్ని కొడితే కొడతారని చెప్పండి, ఎందుకంటే మీరు చెప్పకుండా మీకు బయట తెలియదు కదా. ఆ? ఎందుకు ఎట్లా కొడుతున్నారు మిమ్మల్ని?
వేరే వాళ్ళని అడగండి సార్, నాకు కొంచెం భయం.
ఓకే, ఇంకెవరన్నా ఉన్నారా తెలుగు వాళ్ళు? దెబ్బలు తిన్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?